శ్రీమాతురేణి మహా వీక్షకులందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుకి శుభాకాంక్షలు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి డిసెంబర్ వరకు ఉన్నటువంటి రాశి ఫలితాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము ఈ సంవత్సరం ఏ రాశి వారికి ఉంది ఏ రాశి వారికి ఎలా ఇబ్బందిగా ఏమైనా ఉన్నాయా అవన్నీ తెలుసుకోవడం కంటే కూడా నా రాశి ఈసారి చాలా బాగుంటుంది అని చెప్పి నూతన సంవత్సరం రోజు ఒక సంకల్పం తీసుకోండి సద్గురు జ్యోతిషాలయం జ్యోతిషాస్త్ర అయితే ద్వాదశ రాశుల్లో మూడవ రాశి అయినటువంటి మిథున రాశి మిత్రులారా మీరు మృగశిరా నక్షత్రం మూడు నాలుగు పాదములు ఆరుద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు మిథున రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ సంవత్సరం మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ద్వాదశంలో గురు సంచారం దశమంలో రాహు సంచారం చతుర్థంలో కేతు సంచారం పన్నెండవ స్థానంలో గురు సంచారం వల్ల కొంచెం ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయి అయితే కోర్టు వ్యవహారాలు ఇవన్నీ కూడాను త్వరగా పరిష్కారం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి విదేశాలకి వెళ్ళే వాళ్ళ విషయంలో జీవిత భాగస్వామి విషయంలో కాస్త జాగ్రత్తగా డాక్యుమెంట్స్ అంతా కూడా గట్టిగా చూసుకొని జాగ్రత్తగా ఉండండి దశమ స్థానంలో ఉన్నటువంటి రాహు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలనుకున్న వారికి అనుకూలాన్ని కలిగిస్తున్నారు చతుర్థ కేతు సంచార కారణంగా భూమి కొనుగోలు విషయంలో జాగ్రత్త డాక్యుమెంట్స్ లేదా మీరు లోన్స్కి వెళ్తే జాగ్రత్త చిట్ ఫండ్స్ అంతా ఏమైనా లిఫ్ట్ చేస్తే డాక్యుమెంట్స్ అంతా ఒకసారికి నాలుగుసారి చదివి తర్వాత సంతకాలం పెట్టండి లేదా మీ ఆడిటర్నో మీ లాయర్నో అడిగి డాక్యుమెంట్స్ అంతా చూసి చేయండి ఏదైనా విద్యకు సంబంధించి కోర్సు చేసేవాళ్ళు మీరు చేయాలనుకున్న కోర్సు ఒకటి చేసే ఒక కోర్సు ఒకటి అలా మారిపోకుండా దానివల్ల మీ జీవితమే మారిపోతుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఎందుకంటే అరవై నలభైగా ఉంది అరవై పర్సెంట్ నలభై పర్సెంట్గా ఉంది కాబట్టి ఫలితాలు జాగ్రత్తగా ఉన్నాయి శని భగవానుడు తొమ్మిదవ స్థానం నుండి ఎనిమిదవ స్థానానికి వక్రీకరిస్తున్నాడు జూన్ ముప్పై నుండి నవంబర్ పదిహేను వరకు వక్రగతి కొనసాగుతుంది మీ ఆరోగ్య విషయంలో కాస్త మిశ్రమంగా ఉంటుంది ఇంకా పిహెచ్డీ చేసేవారు కానీ రీసెర్చ్ చేసేవారు కానీ చాలా అనుకూలంగా ఉంటుంది ఏదైనా ప్రయత్నం ఉంటే గురువారం నాడు చేయండి కలిసి వస్తుంది వివాహం కాని వారికి వివాహం వచ్చే ఉన్నాయి రాజకీయ నాయకులకి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది విద్యార్థులు కూడా మిశ్రమ ఫలితాలు ఉద్యోగం చేసేవారికి మీ యొక్క స్థానంలో అద్భుతంగా ఉంటుంది వ్యాపారస్తులకి అరవై శాతం చాలా బాగుందండి చాలా అద్భుతంగా ఉంటారు స్త్రీలు కూడా వారి యొక్క కెరియర్లో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు పితృల తరపున ఆస్తిపాస్తులు వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి ప్రేమికులు చాలా సంతోషంగా ఉంటారు ఓవరాల్ మిశ్రమంగా ఉందిగా ఈ యొక్క సంవత్సరం అంతా కూడాను మీ యొక్క ఈ సంవత్సరం మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోవడానికి మా కింది ఈ వాట్సాప్ నంబర్కి పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి వస్తువు వీక్షకులందరికీ కూడాను ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం మీరందరూ అందరూ కూడాను ఆయురగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని కోటి బ్రహ్మాండ నాయకుడు ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామివారి పద్దెనిమిది అవతారాల దేవాలయంలో తిరుపతిలో జీవకుణలో మీకోసం మేము ప్రార్థన చేస్తుంటాం మీరు క్షేమంగా ఉండాలి మీరు తిరుపతికి వచ్చినప్పుడు మన యొక్క దేవాలయం అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయాన్ని దర్శించుకోండి రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి ఒక మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది అయ్యప్ప స్వామి వారికి పద్దెనిమిది అవతారాల దేవాలయం ఎక్కడా లేదు జీవకోణ తిరుపతిలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో ఉంటుంది తప్పకుండా రండి ఈ రెండు వేల ఇరవై నాలుగు సాధించండి మీరు పుట్టింది సాధించడానికి జాతకం ఎంతవరకు నమ్మాలో అంతే నమ్మండి కానీ మీ యొక్క స్వశక్తితో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని ప్రార్థన చేస్తున్నాను వందే మాతరం వందే మాతరం వందే మాతరం